Hello friends, welcome to Bairi Talks. ఈరోజు మన movie recommendation 11 movie, acted by Naveen Chandra. ఈ మూవీ మనకి అమెజాన్ ప్రైమ్ అండ్ ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. ఇకపోతే మూవీ స్టోరీ, మనకి రాక్షస మూవీ ఉంది కదా, సేమ్ సిమిలర్ టైప్ ఉంటుంది మూవీ. అందులో బ్యాక్ స్టోరీ ఏంటంటే, ఒక అబ్బాయి అంటే అక్కడ ఉన్న కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ ఆ అబ్బాయిని ఏడిపిస్తారు కదా, కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తోని ఇలా పుడతారు కదా అతను. సో అతన్ని అక్కడ వాళ్ళందరూ ఏడిపిస్తారు. సో అతను తర్వాత పగ తీర్చుకుంటారు కదా, అంటే మర్డర్స్ చేసుకుంటా. So similar kind of movie, కానీ ఇక్కడ స్టోరీ డిఫరెంట్ ఉంటుంది. మనకి 11 మూవీ టైటిల్ ఎందుకు పెట్టారంటే 11 మర్డర్స్ జరుగుతాయండి మూవీలో, కానీ 11th మర్డర్ని ఎలా ఆపారు ఏంటి అనేది మూవీ స్టోరీ. ఈ 11 మూవీలో ఇంకోటి ట్విస్ట్ ఉంటుంది అన్నమాట. విలన్ ఎవరో మీరు అసలు గెస్ చేయలేరు. సో ఇది ఒకటి సస్పెన్స్. ఇంకా పోతే ఆ స్కూల్ నేమ్ వచ్చేసి ట్విన్ బర్డ్స్ ఇంటర్నేషనల్ స్కూల్. అక్కడ మనకి బ్యాక్ స్టోరీ నడుస్తూ ఉంటుంది. ట్విన్ బర్డ్స్ అని ఎందుకు పెట్టారంటే అక్కడ చేరిన అందరూ కవలలు అన్నమాట. కవలలు అంటే సిమిలర్ ఫేస్ ఉంటారు కదా, కవల పిల్లలు. సో అలా 11 మెంబర్స్ జాయిన్ అవుతారు అనమాట. ఆ 11 మెంబర్స్ అక్కడ ఒక ఇన్సిడెంట్ చేస్తారు అనమాట. ఒక ఇన్సిడెంట్, ఆ ఇన్సిడెంట్ బేస్ చేసుకొని ఆ మూవీ అనేది రన్ అవుతుంది. మర్డర్స్ ఎందుకు జరుగుతాయి అనేది. మూవీ అయితే చాలా బాగుంది. మీరు one of the best movie చూసిన వారు అవుతుంది ఈ మూవీ చూసినాక. ఇలాంటి మన మూవీ రికమెండేషన్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. Thank you for watching.